నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్ సాధించాలని bjp ప్లాన్ చేస్తుంది. సో ఆ దిశగా కూడా పార్టీ జాతీయ నాయకత్వం వ్యూహాలు సిద్ధం చేస్తుండగా రాష్ట్రంలో నేతలు మాత్రం కొంత అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి కొంత టాక్ నడుస్తోంది bjp శ్రేణుల్లో. కమలనాథుల్లో ఆత్మవిశ్వాసం కంటే కూడా అతి విశ్వాసమే కొంత ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పేసి కొంత టాక్ నడుస్తుంది. సో అందువల్లే అసెంబ్లీ ఎన్నికల్లో దరిదాపుగా 20 సీట్లు కోల్పోయామని కూడా కొంత bjp వర్గాల్లో కొంత టాక్ అయితే వినిపిస్తుంది. bjp 8 స్థానాల్లో గెలవగా 19 స్థానాల్లో అంటే 119 నియోజకవర్గాల్లో కనీసం 19 స్థానాల్లో రెండో స్థానంలో నిలిచింది. సో వచ్చే ఎన్నికల్లోనూ ఇదే తీరు ప్రదర్శిస్తే మళ్ళీ అదే ఫలితాలు రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పేసి కొంత bjp వర్గాల్లో అయితే కొంత తీవ్ర చర్చ నడుస్తుంది. అయితే గతంలో ఎన్నికలు రాకముందు bjp ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తామనే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. సో అందువలనే బీఆర్ఎస్ పార్టీ, ఈ bjp పార్టీ రెండు దెబ్బతిన్నాయని చెప్పేసి కొంత చర్చ నడుస్తుంది ఆ పార్టీ శ్రేణుల్లో. సో పార్టీ సిట్టింగుల మినహా సంబంధిస్తే మిగిలిన అన్ని స్థానాల్లో కూడా ఆశావాహులకు సంబంధించి ఎలాంటి భరోసా దక్కకపోవడం, చాలామంది కొంత సైలెంట్గా ఉన్నారు. సో సిట్టింగ్లు కూడా కొంత అంటిముట్టినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పూర్తి స్థాయిలో కూడా యాక్టివ్గా పనిచేయడం లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ఇప్పటికే కొంత గ్రౌండ్ దిశగా, అదేవిధంగా బీఆర్ఎస్ కూడా వరుస సమావేశాలతో దూకుడు పెంచుకుంటుంది. సో bjp మాత్రం కొంత కబుర్లతో కాలక్షేపం చేస్తుందనే తప్ప కొంత ఏదైతే గ్రౌండ్కు సంబంధించి వర్క్ చేయట్లేదు అని కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. bjpకి సంబంధించిన నేతల వారు కూడా ఇంటింటికి ప్రచారం చేయడం లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అటు bjp ఇటీవల ఏదైతే అమిత్ షా పర్యటనలో కూడా కొంత ఇవే కామెంట్ చేశారు. అయినా bjp నేతల తీరులో మాత్రం ఏమాత్రం మార్పు లేదు, మీరు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉండాలి అని అమిత్ షా లాంటి నేత చెప్పినా కూడా bjp తీరులో మార్పు లేకపోవడంతో కొంత bjpకి సంబంధించినటువంటి క్యాడర్లో చర్చాంశంగా మారింది. సో టికెట్లపై క్లారిటీ వచ్చాకే గ్రౌండ్లోకి దిగుతామని చెప్పేసి కొందరు నేతలు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక నేత మాత్రం నియోజకవర్గాల్లో పర్యటించకుండా కేవలం సర్వేల కాలం వెల్లదీస్తున్నారని చెప్పేసి తెలుస్తోంది. bjpలో తన సెగ్మెంట్ నుంచి గెలవబోయేది తానేనని కూడా భావనలో ఉన్నట్లు కొంత తెలుస్తోంది. సో కొందరు నేతలేమో ప్రయత్నిస్తే పోయేదేమీ లేదనే భావనలో ఉన్నారు. సో ఇంకొందరు ఎలాంటి యాక్టివిటీ చేపట్టకుండా ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి. టికెట్ ప్రకటించిన తర్వాతే తాము ముందుకు వెళ్తాము అనే ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తంగా 10 స్థానాలు సాధించాలనే సంకల్పంతో ఉన్న కాషాయ పార్టీ ఇలాగైతే ఉంటే మాత్రం ఎన్నికల్లో కొంత చతికిలబడడం ఖాయమనే చర్చ అయితే జరుగుతోంది. సో ఓవరాల్గా ఇంకేమైనా తీరు మార్చుకునే రంగంలోకి దిగుతారా లేకపోతే ఇదే ధోరణితో ముందుకు వెళ్తారా అని కొంత చూడాల్సిన అంశం ఉంది. సో ఇప్పటికీ దేశవ్యాప్తంగా మోడీ చరిష్మాను ఉపయోగించే మేము ఎన్నికల్లో వెళ్ళే ప్రయత్నం bjp నాయకులు చేస్తున్నారు తప్ప సొంతంగా ఇలాంటి ప్రయత్నం చేయట్లేరని చెప్పేసి bjpలో కొంత అంతర్గత టాక్ నడుస్తుంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.